పెద్ద పెద్ద కొలువులు చేస్తున్నోళ్ళు ఎవ్వలైనా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా కిందుండే ఉద్యోగులు ఏం చేస్తున్నారో కూడా అరుసుకోవాలి. అట్లయితేనే వాళ్ళ పనితనం బరాబరు ఉన్నట్లు లెక్క. అగో గిట్లనే చేస్తుండట గా యాదాద్రి జిల్లా కలెక్టర్ సారు. ఓ పక్క ఆయన పనులు చేసుకుంటేనే ఇంకో దిక్కు కింది స్థాయి అధికారుల మీద గట్టి నజర్ పెడుతుండట. అన్నట్లు ఆ కలెక్టర్ సార్ తెల్లారగట్ల ఓ ఇంటికి పోయిండు. మరి ఆడ ఏమైందో చూద్దాం పార్రి. వారే వా, కలెక్టర్ సార్ అంటే గిట్లుండాలే. హనుమంతరావు సార్ యాదాద్రి జిల్లాకొచ్చిన కాడ్నుంచి దినాం ఏనో తాన షెక్కింగ్ల పేరుతోని కాళ్లకు గిరికెలు కట్టుకున్నట్లే తిరుగుతుండు. అట్లనే సంస్థాన్ నారాయణపురం పట్నంలోన్న ఓ హాస్టల్లో నిద్ర చేసిన సారు తెల్లారగట్ల షేరిగూడెం అనే ఊళ్ళకు పోయిండు. యాళ్ళ పొద్దుగాలనే పోయి భరత్ చంద్రచారి అనే తమ్మునోళ్ళ ఇంటి తలుపు కొట్టిండు. భరత్ నేను కలెక్టర్ను వచ్చినా ఉన్నవా అని గన్మకాడ నిలబడి కూతేసిండు. ఆ దిన్న తమ్ముడు, సార్ మీరు మా ఇంటికి వచ్చిర్రా, ఇది కళా నిజమా, నమ్మలేకపోతున్నా అని మురిసి ముప్పందు అయ్యిండు. అంతల్నే కలెక్టర్ సారు, నీ ముచ్చటంతా ఎరక చేసుకుని వచ్చిన భరత్, నీకు మీ నాయన లేడని మీ అమ్మ కన్నమ్మ కష్టం చేసి చదివిస్తుందని ఎరికయింది. నువ్వు 10వ తరగతి చదువుతున్నావు కదా, నీకు నెల నెల ఖర్చుల మందం కావాల్సిన పైసలు నేనిస్తా, నువ్వు మంచిగా చదువుకొని మీ అమ్మను మంచిగా చూసుకో అని 5,000 రూపాయలు చేతిలో పెట్టంగానే సంబురంతో మురిసిపోయిన ఆ తమ్ముడు ఎమ్మటే నాకు పోలీస్ కావాలని ఉంది సార్ అని చెప్పిండు. ఆ దిన కలెక్టర్ సారు శభాష్ బేటా అని తారీఫ్ చేసి చదువుకుంటానికి ఓ కుర్చీ, రాసుకుంటానికి ఓ ప్యాడ్ ఇచ్చిండు. అటెంక మాట్లాడుకుంటా ప్రతి విద్యార్థికి 10వ తరగతి అనేది చాలా ముఖ్యం, అందుకే 10వ తరగతి పొల్లగాండ్లు చదువు మీద బాగా శ్రద్ధ పెట్టాలి అని చెప్పుకొచ్చిండు. ఆయన ఈ కలెక్టర్ సార్ బాలే ఉన్నాడులా, టీచర్ లెక్క పాఠాలు చెప్తాడు, హాస్టల్లో బువ్వకూరలు ఎట్లున్నాయని గంట పట్టి తిప్పి చూస్తాడు, పొల్లగాండ్లకు ఏసొంటి కూరగాయలు వండుతుర్రని మాల్ మసాలాలు చెక్కింగ్ చేస్తాడు. మొన్న గిట్లనే అధికారుల పనితనం బాలేక కొంతమందిని సస్పెండ్ కూడా చేసిండు. పరీక్షలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఈ నడుమ హాస్టళ్ల పొంటి నిద్రాకార్యం పెట్టుకొని పొల్లగాండ్ల తిప్పలు అరుచుకుంటుండు. కలెక్టర్ సార్ పొల్లగాండ్ల కోసం గింత తనలాడుతుంటే ఇక చదువుకునే పొల్లగాండ్లకు ఇంతకంటే కావాల్సింది ఏంది చెప్పుర్రి అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన్న పబ్లిక్.